హలో అండి, good morning. Welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే kanuma రోజు వ్లాగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలానే మనకి ఈ వ్లాగ్లో వచ్చేసి అయితే మాకు మా ఊర్లో వచ్చేసి kanuma రోజు అయితే మంచిగా ట్రాక్టర్ రేసెస్ అవన్నీ పెట్టారనమాట. చాలా కొత్తగా ఉంటుందన్నమాట ట్రాక్టర్ రేసెస్ అవన్నీ అయితే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ kanuma రోజు మార్నింగ్ అయితే ఇలాగ అందరం అయితే రథాల ముగ్గులు వేసుకుంటాం కదండి. ఇంకా అలానే మేము కానీ అందరం అయితే బజార్లో అందరం కలిసి ఇలాగా రథాలు వేసేసి అయితే తాడు చూసారు కదండి, ఎంత పెద్దగా లాక్కొని వస్తూ ఉన్నారనమాట తాడైతే.
మనిషి బొమ్మ కూడా వేయండి రాజీ, మనిషి బొమ్మ కూడా వేయండి అంటే
మనుషులు కూడా వేయండి, పిల్లకాయలు వేయండి, పిల్లకాయలు లాగుతున్నా.
బుడ్డోడిని
మా బుగ్గి, నవ్య, మా హరిని ముగ్గురు లాక్కొని వచ్చారమ్మా. ఏ నుంచి చిన్న లాగమనండి.
హ్యాపీ హోలీ. జుట్టు ఎగిరిపోతుంది.
జుట్టు కాదు అది. ఓ అదే చెవులు అయితే
చెవులు కానీ పైన జుట్టు వాడికి అంత బట్ట సైడ్ కవర్ చేస్తా.
అది ఎగురుతా ఉంటది గాలికి.
ఆడు కూడా తీయక్క ఇంకొకటి కార్నర్ లే.
వస్తావా నవ్య? దో జడలతో రాగుతున్నట్టుంది కదా ఇది. చూడు, ఈ జడలు జడలతో రాగుతుంది, చేతులు కింద ఉన్నాయి.
జడలు కాదు,
చేతులు ఇట్టున్నాయి అంటే రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నాయి, మళ్ళా తలలో నుంచి ఇటు పెట్టున్నారు.
హరిణికి
ముక్క అది నా.
హాయ్ ఫ్రెండ్స్.
హరిణి
అంటే పేడ పెట్టకూడదని సూర్యుడు కదా ఆయన, పూలు
కింద పెట్టుకోండి.
కోళ్ళన్నీ మా ఇంటికి వస్తున్నాయమ్మా, కోసుకుంటాం.
ఇంటికి మొత్తం కోసేసుకోండి.
ఏమండి ఎవరు చికెన్ వాళ్ళ
కొంచెం ఫ్రై చేయి, కొంచెం కర్రీ చేయి, మధ్యాహ్నం నేను వస్తా.
బిర్యానీ చేయి.
బిర్యానీ వద్దా? నాటుకోడి బిర్యానీ అంత రుచి ఉండదు, మటన్ ఉన్నట్టు ఉండదు.
ఇదిగో నాటు తిప్పించేయించుకో కోడి పందాలు.
అటు కాకుండా ఇట్టే అటు తిప్పలా మైమి, ఎందుకు తిప్పడము? రెండు ఒకటే అంటే కోడి కోడి పోద్ది కానీ అటు తిప్పితే పోదుగా.
అసలు ఆ కోడి తింది, అది దానికి ఎముక తగలకూడదు, తోలు తగలకూడదు. తిందు. వాళ్ళు దీపారాధనలో నేను పప్పు వేస్తాను, ఏంటి పోయి ఇల్లు తడుపుకున్నాను. వాడికి పప్పు వేసి నేను రెడీ చేయడం వాడికి. పోసుకొని తినాలి.
ఇంకా మేము అయితే యాజ్ యూజువల్గా మీకు తెలిసిందే కదండి, ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా బజార్లో అన్ని ముగ్గులు చూడడానికి అయితే ఇలాగ డెడ్ ఎండ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇలాగైతే సరదాగా అక్కడ ఆంటీతో అయితే మాట్లాడుతూ ఉన్నాము, చాలా జోక్గా అలా జోక్స్ వేస్తూ చాలా సరదాగా అలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేనమాట. అలాగైతే అందరం అయితే అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ మా దగ్గర అయితే ఇంకా రథం చూసారు కదండి, అందరం అయితే ఇలాగ రథాలు వేసేసి అయితే అందరూ కోడి పుంజులు అవన్నీ కానీ వేశారు. ఇంక మేమైతే అవేం వేయలేదు. ఇంకా ఇటు సైడ్ అందరూ అయితే ఇంకా కోడి పుంజులు అవన్నీ వేశారనమాట. ఇంకా రథం తాడు చూసారు కదండి ఎంత పొడుగుందో. ఇంకా అందరూ అయితే ఇంకా ఒకదానికి ఒకటి అలాగ లింక్ చేసుకుంటూ అయితే ఇక్కడ మా ఇల్లు అనమాట ఫస్ట్ ఉంటుందన్నమాట మా ఇల్లు, అక్కడ వరకు తీసుకొస్తారనమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే అరుగు ఉంటుందన్నమాట. అరుగు దగ్గరగా అయితే ఒక చిన్న రథం అయితే వేస్తారు. ఆ రథం దగ్గర వరకు అయితే తాడు అలా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది. ఒక 1 అవర్ వరకు అయినా ఇంకా ముగ్గులు అయిపోయిన తర్వాత అయితే అక్కడ బజార్లోనే అయితే ఇంకా అందరం అలా టైం స్పెండ్ చేస్తామన్నమాట. ఇక్కడ తాడు చూసారు కదా ఇందాక మీరైతే, అలాగే అక్కడక్కడ చిన్న చిన్నగా మనుషుల బొమ్మలు వేసుకుంటూ కోడి పుంజుల బొమ్మలు వేసుకుంటూ అలాగైతే మంచిగా నవ్వుకుంటూ అయితే అలాగైతే వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఒక్కొక్క ఇంటి దగ్గరికి వెళ్తే ఈ బొమ్మ వాళ్ళ వీళ్ళ అని చెప్పేసి అయితే అలా నవ్వుకుంటూ ఉంటాము. ఇంకా అలాగ మాట్లాడుకుంటూ ఉంటే ఇంక ఈ లోపు అయితే ఇక్కడ మా నాన్న ఇంకా మా బుడ్డోడు అయితే వచ్చేసారనమాట. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళకైతే ఇంకా చికెన్ తీసుకొచ్చాడు మా నాన్న వెళ్ళేసి అయితే. ఇంకా మా బాబు అయితే ఇంక లోపలికి వెళ్ళి ఇస్తూ ఉన్నాడు అనమాట మా అమ్మమ్మ వాళ్ళకైతే. ఇక్కడ మనకి kanuma అంటే ఇంక మనకి మెయిన్గా ఇంకా వడ చికెనే కదండి, ఇంకా మటన్ చేసుకున్నది మటన్ చేసుకుంటారు. ఇక్కడ వడలో చికెన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా నాన్న వెళ్ళేసి అయితే ఇంకా చికెన్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా మా బాబు వెళ్ళేసి మా అమ్మమ్మకి అయితే వెళ్ళి ఇచ్చేసి వచ్చాడు. ఇక్కడ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామంట, సారీ నించొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఇంటికి వెళ్ళేసరికి అయితే మా అమ్మ మంచిగా ఇక్కడ వచ్చేసి వడలకైతే పెట్టేసింది అనమాట. ఒక సైడ్ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇక్కడ చూస్తారు కదండి, మంచిగా అయితే రోట్లో వేసి రుబ్బుతారనమాట. చాలా బాగుంటాయండి వడల టేస్ట్ అయితే. నాకు ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ అయితే నాకు అలానే తినాలనిపిస్తూ ఉండింది రియల్గా చెప్పాలంటే.
ఓరి ఏం చేస్తున్నా?
ఇది చూస్తున్నా.
దేనికి అవి?
ఇది
ఇడ్లీకా?
Vada vada vada.
Vada. Vada with chicken curry or mutton curry, నీకేది ఇష్టం?
Which one do you like?
Goat, chicken, mutton,
Goat, fish,
fish,
prawn.
బాగా నాకు ఇష్టం. అంటే నాకు ఇష్టం.
Prawn రొయ్యలు. నవ్యక్క.
ఇంకా అడైతే ఇంకా మా అమ్మ అయితే వడలు చేస్తూ ఉంటే మా చెల్లి అయితే కొంచెం రుబ్బిస్తూ ఉందన్నమాట. మనకి ఇలాగా రోట్లో వేసి రుబ్బితే చాలా బాగుంటుంది కదా. ఇంకా నాకైతే ఇంకా చేసే పని ఏం లేక కొంచెం గోంగూర ఉంటే అదైతే మంచిగా ఎండలో కూర్చొని అయితే ఒలుస్తూ ఉన్నాను అనమాట, మళ్ళీ వాడిపోతా అని చెప్పేసి. ఇక్కడ ఆలోపు అయితే మా వారైతే ఇంక మటన్కి వెళ్ళున్నారనమాట. ఇంటి పక్కన అన్న వాళ్ళు బజార్లో అందరు కలిసి అయితే కారు వేసుకొని అయితే ఇంకా మా ఊరికి దగ్గరలో బిట్రగుంట అని ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళేసి అయితే మటన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఆ టైంకి అయితే వచ్చారు. ఫుల్ రష్గా ఉంటుంది కదా, కొంచెం లేట్ అయిపోయింది అనమాట వచ్చేసరికి అయితే. అక్కడ నేను గోంగూర ఒలుస్తూ ఉంటే మా వారైతే వచ్చేసారనమాట. ఇంక మా నాన్న చికెన్ తీసుకొచ్చారు. చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసింది అనమాట. వడల్లోకి చికెన్ కర్రీ అలాగే గారెలు అయితే వేసేసుకొని అయితే మంచిగా అయితే బ్రేక్ఫాస్ట్ తినేసామన్నమాట. నాకు మళ్ళీ ఇప్పుడు మౌత్ వాటరింగ్ అనమాట, అంత టేస్టీగా ఉండింది ఆ రోజు వడలు కర్రీ అయితే. ఇక ఆఫ్టర్నూన్లోకి అయితే ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేసేసి అయితే రసం అయితే చేసేసాము. ఇంక బిర్యానీ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకైతే అంత ఓపిక లేదనమాట. ఇంక సరే ఇంక సింపుల్గా అయితే ఆ రోజు చికెన్ మటన్తో అయితే ఇంకా ఆ రోజు kanuma రోజు అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ మంచిగా చూసారు కదండి, చాలా కొత్తగా ఉంటుంది చూడండి. ఇక్కడ మీకు ఈ రేసెస్ అయితే ఇక్కడ అలా మనకైతే ఇక్కడ అక్కడక్కడైతే ఇలా టైర్స్ అయితే పెట్టారనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఈ టైర్స్ టచ్ చేయకుండా ఇక్కడ సైడ్లో మనకైతే మన 2 బార్డర్స్ గీసారనమాట. ఆ బార్డర్స్కి టచ్ కాకూడదు, ఇలా ఇక్కడ టైర్స్ కానీ అయితే కింద పడిపోకూడదు అనమాట. ఇంకా అలాగే ఈ రేసెస్ అయితే కండక్ట్ చేశారనమాట kanuma రోజు ఈవినింగ్ అయితే. చాలా కొత్తగా ఉంది కదండి, first time అనమాట ఇలాగ రేసెస్ చూడడం అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఇంక 1 by 1 అందరూ అయితే ఇలాగ రేసెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈవినింగ్ టైంలో మళ్ళీ అయితే ఇంక అందరం కలిసి అయితే గ్రూప్గా అయితే ఇక్కడ మా ఇంటికి దగ్గర అనమాట శివాలయము, ఇక్కడికైతే వచ్చేసి ఇంక ఇవైతే చూస్తూ ఉన్నాం అనమాట. చాలా కొత్తగా కదా ఉన్నాయి కదండి, first time అనమాట ఇలా మేము ఈ రేసెస్ అయితే చూడడము. ప్రతిసారి అయితే ఇంకా ట్రాక్టర్ మనకి బ్యాక్ వెళ్తారు కదండి, రివర్స్ పోటీలు అవన్నీ జరుగుతాయి కదా. ఇంకైతే మాకు చాలా కొత్తగా అనిపించింది. ఇక్కడ నుంచి అయితే చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మీరు గానైతే చూస్తూ ఉండండి.
కొత్తగా ఉంది గేమ్ ఇది.
చూసారు కదండి మీరైతే ఎంత కొత్తగా ఉందో ఈ గేమ్ అయితే, అందరికి చాలా బాగా నచ్చింది అనమాట. కానీ ఒక సైడ్ అయితే భయం వేస్తుంది అనమాట, ఇలాగ సడన్గా ఒకవేళ బ్రేక్ అయిపోతే మా పైకి వచ్చేస్తాయేమో అని చెప్పేసి అయితే కొంచెం భయంగా ఉండింది. ఒక చిన్న బాబు అయితే ఎక్కాడండి. ఇక్కడ సైడ్ మేమందరం నించొని ఉంటే ఇక్కడ ట్రాక్టర్ అయితే ఇంక పైకి వచ్చేసింది అనమాట. ఇంకా చాలా భయం వేసింది. మా అమ్మమ్మ అయితే అక్కడే ఉండింది. ఒక 2 మినిట్స్ వరకు అయితే మాకైతే ఇంకా అలానే షాక్ అయిపోయామన్నమాట. ఇంకా సైడ్ లాస్ట్లో అయితే మంచిగా ట్రక్ వేసేసారనమాట. ఇంకా అందరం అయితే ఆ ట్రక్కులోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇలాగైతే జరిగాయి అనమాట kanuma రోజు మా ఊర్లో రేసెస్ అయితే. ఇంకా అలానే ఇంకా ట్రాక్టర్ రివర్స్ పోటీలు కానీ అయితే పెట్టారు. ఇక్కడ చూసా కదండి అంత మంచిగా అయితే ఇంకా అందరూ అయితే నించోని చూస్తూ ఉన్నారనమాట. ఇంకా చాలా ఫాస్ట్గా పోతున్నారు కదండి. అసలు ఒక్కొక్కరైతే ఇంక దుమ్ము లేపేశారనమాట. ఒక సైడ్ విజిల్స్ వేస్తూ ఇంక వాళ్ళనైతే ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారనమాట.
రాని వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. టైర్ జారద్దా?
ఇక్కడ దుమ్ము చూసారు కదండి అలాగ లేస్తూ ఉందో. ఇంక ఇలాగైతే జరుగుతూ ఉన్నాయి అనమాట. ఇక్కడైతే ఇంక మా వాడైతే ఇంక ఫస్ట్ రాలేదనమాట, ఇంటి దగ్గర నిద్రపోతూ ఉన్నారు మా చెల్లి మా వాడైతే. ఇక్కడ కొద్దిసేపు ఆగిన తర్వాత ఇక్కడైతే వచ్చారనమాట. ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడైతే ఇంక మా నాన్న అయితే వెళ్తాడనమాట. ఫస్ట్ అండి ఇంకా జస్ట్ ప్రాక్టీస్ చేసుకుంటారు కదా, అప్పుడు 3 టైమ్స్ పోనిచ్చాడంట మా నాన్న అయితే. ఇంక అప్పటి వరకు అయితే ఎక్కడ పడకుండా బాగా వెళ్ళాడంట. కానీ ఇక్కడ చివరికి అయితే ఇక్కడ రేస్లోకి వెళ్ళేసరికి అయితే ఇక్కడ మధ్యలోనే అవుట్ అయిపోయారనమాట. కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి కదండి, ఇంక మనమైతే ఏం చేయలేము దానికి. జస్ట్ పార్టిసిపేట్ చేయడంగానే అయితే మనకి ఇంకా బెటరే కదండి. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అలానే ఒక సైడ్ ఇక్కడ మనకి ట్రాక్టర్ రేసెస్ జరుగుతూ ఉంటే, ఒక సైడ్ అయితే ఇక్కడ చూసారు కదా గాలిపటాలు అయితే ఎగరేస్తూ ఉన్నారన్నమాట, ఒక చిన్నవి. వీటిలోగానండి మనకి first prize, second prize, third prize అలాగైతే ఇచ్చారనమాట. ఫస్ట్ ప్రైజ్ 1500, 2000 ఎంత ఇచ్చారు కరెక్ట్గా నాకైతే ఐడియా లేదనమాట. చాలా డేస్ అయిపోతుంది కదా, మన వ్లాగ్స్ అన్నీ కొంచెం లేట్గా వస్తున్నాయి, ఇంకా అందరికి తెలిసిన విషయమే కదండి. ట్రాక్టర్ అయితే మనకి రివర్స్ పోటీలే జరుగుతూ ఉన్నాయి అనమాట. ఇక్కడ మా నాన్న అయితే ఇంకా అన్ని సెట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాడు. చెప్పాలంటే ఇది వచ్చేసి ఇంక వేరే వాళ్ళ ట్రాక్టర్ అనమాట. మా నాన్న ట్రాక్టర్ అయితే గడ్డి మిషన్ ఉంటుంది కదండి, గడ్డి చుట్టడానికి వెళ్ళేసి అయితే ఇంకా అక్కడే పెట్టేసి వచ్చాడు మన ట్రాక్టర్ అయితే. ఇంక వేరే వాళ్ళ ట్రాక్టర్ అనమాట ఇది వచ్చేసి. ఎంతైనా మన ట్రాక్టర్ అయితే మనకు మంచిగా అలవాటు ఉంటుంది కదా. ఇక్కడ మా నాన్న అయితే ఇంక దీంట్లోకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. చూసారు కదా, అయితే కొంచెం ఫాస్ట్గానే అయితే వెళ్తూ ఉన్నాడు. ఇంకా అప్పటికే కొంచెము చూస్తే కదండి మనకి చీకటి పడుతున్నట్లు అయిపోయింది అనమాట. అందుకని మనకి ఇది వీడియో కొంచెం క్లారిటీ లేదు. ఈ వీడియో అంతా అయితే మా వారు షూట్ చేశారనమాట, టార్చ్ వేసుకొని చెప్పడం మర్చిపోయాను నేనైతే. ఇంకా అలాగైతే కొంచెం నైట్ టైం అయిపోయింది కానీ వీడియో అయితే క్లారిటీ లేదనమాట. చూసారు కదా, ఇంకా ఇక్కడ మా నాన్న అయితే ఇంక వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇది మనకి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకెవరైనా మన ఛానల్ first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
మాకు వస్తుంది రాదు ప్రైజ్ అని.
అబ్బో,
సుధాకర్ అల్లుడు. మా మనవడు నూకేసిన 2000.
వస్తే వస్తే వస్తుంది, లేదా రాదు.
గాలిపటం గాలిపటం.
ఏముంది?
మా మనవడు 2000 నూకేసి 2000 1500.
2000 వచ్చినాయా? 1500 1600 చెప్తున్నారు.
వాడికే వాళ్ళే రెండు.
ఒకటే ఒకటేలే.
ఇంకైతే సక్సెస్ఫుల్గానే మా నాన్నగారు చాలా ఫాస్ట్గానే వచ్చేసాడు. మనకి ఈ రేస్లో అందరికి వచ్చేసి జస్ట్ మినిట్స్ డిఫరెన్సే ఉందన్నమాట ప్రైజెస్కి అయితే. Okay friends, bye bye, thank you for watching.